ఈ year BB Jodi season టూకు అమర్దీప్ నైనిక అయితే వచ్చారు కదా. లాస్ట్ ఇయర్ నీతోనే డ్యాన్స్కి అమర్దీప్ ఇంకా తేజు అయితే జోడీగా వచ్చారు. వాళ్ళిద్దరూ జోడీగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తే వేరే వాళ్ళ డ్యాన్స్ చూడాలనిపించదు. వాళ్ళిద్దరి మీద రెండు కళ్ళు ఉంటాయి, అంత బాగా డ్యాన్స్ చేస్తారు. నీతోనే డ్యాన్స్లో వాళ్ళిద్దరు జోడీగా వేసినప్పుడు అందరూ సిక్స్ అవుట్ ఆఫ్ సిక్స్ ఇచ్చారు. జడ్జెస్ కూడా మార్క్స్ బాగానే ఇచ్చారు. వీళ్ళ జోడీ లాస్ట్ ఇయర్ నీతోనే డ్యాన్స్లో కూడా టైటిల్ విన్నర్ అయ్యారు. అప్పుడే తెలిసిపోయింది మనకు డ్యాన్స్ అంటే వీళ్ళకి ఎంత ఇష్టము, వాళ్ళు డ్యాన్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు, ఎంత ఇంట్రెస్ట్ ఉంది అనేసి. ఈ year BB Jodi season టూకి అమర్ తేజుతో కాకుండా నైనికతో జోడీగా అయితే వచ్చాడు. ప్రతి ఇయర్ ఏదో ఒక ప్రోగ్రామ్తో మన ముందుకైతే వస్తాడు, మన అందరినీ ఎంటర్టైన్మెంట్ చేయడానికైతే వచ్చాడు. ఈ వీక్ డ్యాన్స్ ఆఫ్ ఇండియాలో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ దుమ్ము లేపేశాడు. అంత వెయిట్ ఉన్న కాస్ట్యూమ్ని వేసుకొని డ్యాన్స్ అంతా కంప్లీట్ అయ్యే వరకు అంత వెయిట్ని భరించి డ్యాన్స్ వేసేసరికి తనకైతే కొంచెం హెల్త్ ప్రాబ్లం అయిపోయింది. కానీ డ్యాన్స్ విషయానికి వచ్చేసరికి మనందరికీ అర్థమయ్యే విధంగా రామాయణాన్ని అయితే కళ్ళకు కట్టినట్టు చూపించారు. తనకు ఎలా ఉన్నా డ్యాన్స్ వేయాలనే ఆశతో, ఇంట్రెస్ట్తో తను వచ్చి డ్యాన్స్ చేసి మనందరినీ ఎంటర్టైన్మెంట్ చేశారు. ఎంటర్టైన్మెంటే కాదు, ఎమోషనల్ కూడా చేశారు. తను పడిపోవడం ద్వారా చాలామంది ఎమోషనల్ అయిపోయారు, తనకి ఏమైందో అనేసి. నేను ఈ ఇయర్ నైనికతో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇవ్వబోతున్నాడు, ఎలా చేస్తారో, ఇద్దరికి కాంబినేషన్ సెట్ అవుతుందా లేదా అనేసి అయితే అనుకున్నాను. కానీ డ్యాన్స్ మాత్రం ఇద్దరికిద్దరు దుమ్ము లేపేస్తున్నారు, ఎక్కడ తగ్గట్లేదు. ఈ వీక్ కూడా గోల్డెన్ సోఫా వాళ్ళకే వస్తుందని నేనైతే అనుకుంటున్నాను. లాస్ట్ వీక్ పటాకా జోడీలలో వైల్డ్ కార్డ్గా వచ్చిన రీతు జోడీ ఈ వీక్ అమర్దీప్ జోడీలకు కాంపిటీషన్ అవుతారా? ఈ వీక్ గోల్డెన్ సోఫా రీతు వాళ్ళ జోడీకి వస్తుందా, లేకపోతే నేను అనుకున్నట్టు అమర్దీప్ నైనిక జోడీకి వస్తుందా? మీరు ఎవరికి వస్తుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని బీబీ జోడీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.